అందరికీ నమస్తే అండి. Arun Shiva at the rate of YouTube channel స్వాగతం. నేను మీ కెఎస్ వరప్రసాదను. ఈరోజు మీకు ఈ వీడియోలో విజయవాడలో దోమల కట్టడికి ఏఐతో, ఏఐ టెక్నాలజీ దోమల కట్టడి అనేది ఎలా చేస్తారనేది ఈ వీడియో మనం చూద్దాం. విజయవాడలో ఏఐ టెక్నాలజీతో smart mosquito surveillance system S M O S S తో దోమల కట్టడి చేయనున్నారు. ఏపీలో విజయవాడలో పాటు ఆరు ప్రాంతాల్లో ఈ విధానం అమలు చేస్తామని మున్సిపల్ శాఖ డైరెక్టర్ పి సంపత్ గారు చెప్ తెలియజేశారు. తాజాగా ఈ అంశంపై ఆయన మాట్లాడుతూ, సెన్సార్లు, డ్రోన్లు డ్రోన్లు వినియోగంతో దోమల వ్యాప్తి పెరగగానే అక్కడ సిబ్బందికి అలర్ట్ వెళ్లాలనే వెళ్ళేలా ఎస్ఎంఓఎస్ ఎస్ఎంఓఎస్ఎస్ పనిచేస్తుందని, అలర్ట్ వచ్చిన వెంటనే సిబ్బంది ఫాగింగ్ చేస్తారని ఆయన తెలియజేస్తారు. ఇదేంటంటే అండి, ఎక్కడ దోమలు ఎక్కువ ఉన్నాయనేది తెలుసుకొని దాన్ని బట్టి నిర్మూలన అనేది చేపడతారు అని దీని పరోక్షంగా దీని అర్థం. ఈ వీడియో మీరు పూర్తిగా చూసినందుకు ధన్యవాదాలు. మరిన్ని వీడియోలు చేయడం కోసం లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి మీరంతా. Thank you.